హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే మళ్ళీ మన పచ్చిమిర్చి అంతా హార్వెస్ట్కి వస్తుందండి. చూడండి ఎన్ని పచ్చిమిర్చి ఉన్నాయో చూసారా. ఇది ఈ మధ్యనే ఫస్ట్ టైం అనమాట ఈ మొక్కకి మనం హార్వెస్ట్ తీసుకోవడం. ఇవి వెనకాతలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా మనకి మొత్తం ఈ సారితో మనము 3 టైమ్స్ అయితే ఈ మొక్కల నుంచి అయితే మనమైతే హార్వెస్ట్ తీసుకున్నాము. ఈ ఫస్ట్ తీసుకుంటున్నాం కదా, ఈ మొక్కకి హార్వెస్ట్ తీసుకున్న తర్వాత ఆ ప్లాంట్ని అలా అయితే పక్కన పెట్టేస్తాం అనమాట. ఇక్కడ ఎన్నున్నాయి, ఈ 5 ప్లాంట్స్కి కూడా హార్వెస్ట్ చేసిన తర్వాత మనము మొత్తం ఆకులన్నీ కూడా కట్ చేసేస్తాం అనమాట. కట్ చేసిన తర్వాత ఒక 2 డేస్ వరకు కూడా అట్లా వదిలేసి తరువాత నుంచి కూడా మనము పశువుల ఎరువు, తర్వాత బోన్ మీలు, నీమ్ కేక్ పౌడరు ఇవన్నీ కలుపుకొని 2 డేస్ తర్వాత అయితే మనమైతే ఫిల్ చేస్తామన్నమాట. ఫిల్ చేసిన 15 రోజుల నుంచి కూడా మనము పోషకాలు ఇచ్చుకుంటూ ఉంటే మళ్ళీ మనకి చిగుర్లు అనేవి వస్తాయి, మంచిగా కాపు అనేది కాస్తుందన్నమాట. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే హార్వెస్ట్ అయితే చేసుకుంటూ దీనికి ఏ ఏ టిప్స్ పాటించాలనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చికి మెయిన్ ప్రాబ్లం ఏమిటి అనేసి అంటే ఆకు ముడత సమస్య. నేనైతే ఇంతకుముందు మనము 2 సార్లు కదా హార్వెస్ట్ తీసుకున్నాము, ఇది మూడోసారి అనమాట మనం హార్వెస్ట్ తీసుకోవడము. 2 టైమ్స్ కూడా మనం హార్వెస్ట్ తీసుకునేటప్పుడు కూడా ఈ ప్లేట్ నిండా మనకి పచ్చిమిర్చి అయితే వచ్చాయి. మీరు చూసే ఉంటారు. ఒకవేళ ఎవరైనా చూడకపోతే అప్పుడు మనం పోషకాలు కూడా ఇచ్చాము. అంటే హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మొక్కని మొత్తం మనం కట్ చేయలేదు కాకపట్టి మనం పోషకాలు అయితే ఇచ్చుకున్నాం అనమాట. అవి ఏం పోషకాలు ఇచ్చాము అనేది ఎవరైనా చూడకపోతే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఇప్పుడైతే మనమైతే హార్వెస్ట్ చేసుకుంటూ ఆ టిప్ ఏంటి, నేను ఎలా పాటించాను అనేది అయితే చెప్తానమాట. ఫస్ట్ టైము మనము ఆ నర్సరీ నుంచి తీసుకొని పచ్చిమిర్చిని తీసుకొని వచ్చి, అంటే మొక్కల్ని తీసుకొని వచ్చి మనం నాటుకోవచ్చు. లేదు అంటే ఇగోండి ఇందులోనే 2 వదిలేసాను అనమాట విత్తనాల కోసం. ఇలాగా మొక్కకి ఇలాగా వదిలేస్తే ఇలాగా పండు బారిపోతుంది అనమాట. ఇలాగా పండు బారిపోయిన తర్వాత దీన్ని మనము ఎండలోనైతే ఎండబెట్టుకోవాలి. ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత ఆ విత్తనాల్ని మనము నారు పోసుకోవచ్చు. నారు పోసుకున్న తర్వాత ఒక వారం రోజుల కల్లా మనకి మొలకెత్తేస్తాయండి. తొందరగానే మొలకొస్తాయి. వచ్చేసిన తర్వాత ఒక 15 to 20 days మధ్యలోనైతే మనం నాటేసుకోవచ్చు. పచ్చిమిర్చికి ఎప్పుడు కూడా చిన్నప్పుడే మనము అంటే ఒక దీని ఏమంటారు, ఇంత ఒక జానడంతా ఉన్నప్పుడే మనము ఇది కదా జానడంతా ఉన్నప్పుడే మనం నాటేసుకోవచ్చు అనమాట. అలా నాటేసుకుంటే మనము చాలా వరకు కూడా మనము పోషకాలు ఇచ్చుకుంటూ తర్వాత స్ప్రే చేసుకుంటూ ఉన్నాము అనేసి అంటే మనకి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగా వేసిన మొక్కేనండి. చూడండి చాలా చిన్నది చూసారా. ఏదైతే పైన టిప్ అనేది వస్తుంది కదా, పైన అంటే చిగురు, పైన చిగురు ఏదైతే మనం కట్ చేస్తామంటే ఇలాగా కొంచెం పందిరిలాగా అల్లుతుంది, బుషీగా అందుతుంది. ఇలాగా బుషీలాగా ఎప్పుడైతే అల్లిందో మనకి చూడండి పచ్చిమిర్చి, ఇలాగ పచ్చిమిర్చి మనకి కాస్తాయి అన్నమాట. ఆ తర్వాత మనకి పాటింగ్ మిక్స్ కలుపుకునేటప్పుడే మనము జాగ్రత్తగా కలుపుకొని మొక్కను నాటుకున్నాము అనేసి అంటే మళ్ళీ మనకి పూత వచ్చినంత వరకు కూడా ఎటువంటి పోషకాలు కూడా ఇవ్వకూడదండి. నేనైతే ఇవ్వలేదు. నేను ఏ పద్ధతిలో నాటాను అనేసి అంటే నేనైతే పాటింగ్ మిక్స్ కలుపుకొని అయితే ఇవ్వలేదన్నమాట. నేను ఇంతకుముందు చాలా వీడియోలో కూడా చెప్పాను ఎలా వేసాను అనేసి అంటే మనకి లేయర్ బై లేయర్ పద్ధతిలో. ఇగోండి ఇవి ఇంకా చిన్నవి. ఈ చిన్న మొక్కకి చూడండి ఎన్ని వచ్చాయి చూసారా, ఇన్నైతే వచ్చాయన్నమాట. దీన్ని అయితే కిందకి దించేద్దాం, ఎందుకంటే దీన్ని మనము ప్రూన్ చేయట్లేదన్నమాట. ఈ ఉన్న మొక్కల్ని ప్రూనింగ్ చేస్తాం కాబట్టి అవైతే ఇక్కడ పెట్టుకుందాం. కిందన తీయడానికి వీడియో అనేది సరిగ్గా రావట్లేదండి, అందుకే దీనిపైన పెట్టయితే వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఏం చెప్పుకున్నాము, మనము అదే పాటింగ్ మిక్స్ కలుపుకొని మనమైతే నాటుకోవాలని చెప్పాను కదా. ఒకవేళ మీరు పాటింగ్ మిక్స్ కలుపుకొని నాటుకున్నట్లు అయితే ఒక వంతు మట్టి, ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు కోకోపిట్టు లేదా ఇసుక, మూడు సమాన భాగాలుగా తీసుకొని దాంట్లోని గుప్పెడు నీమ్ కేక్ పౌడరు, తరువాత గుప్పెడు బోన్ మీలు వేసి కలుపుకొని మనము నింపుకోవాలన్నమాట. నింపుకున్న తర్వాత మొక్కనైతే నాటేసుకోవడమేనండి. ఒకవేళ నేను ఏం పద్ధతిలో నాటాను అనేసి అంటే లేయర్ బై లేయర్ పద్ధతి అనమాట. లేయర్ బై లేయర్ పద్ధతి ఏంటి అనేసి అంటే దీనికి ముందు వీడియోలోనే పెట్టానండి. ఏంటి అనేసి అంటే వన్ లేయర్గా మనము ఏదైతే గార్డెన్లో వస్తుంది కదా ఆకులు, ఎండిపోయిన ఆకులు గట్టా ఉంటాయి కదండి, అవన్నీ. ఇప్పుడు ఇవే ఉన్నాయి. ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ జంటలు, ఈ ఆకులు గట్టా ఉంటాయి కదా, అవన్నీ మనం కంపోస్ట్ బిన్లో వేసేస్తాము. అలా వేయకుండా ఇలాంటిది ఏదైనా ఒక గ్రో బ్యాగ్ తీసుకోండి. గ్రో బ్యాగ్ తీసుకున్న తర్వాత ఏదైతే ఈ చెత్త అంతా వస్తుంది కదా, ఆ చెత్త అంతా కూడా వన్ లేయర్గా వేసేయండి. వేసిన తర్వాత దాని పైన మట్టి లేదా పశువుల ఎరువు ఏదైనా పర్వాలేదు వేసుకోవచ్చు. వేసుకున్న తరువాత మళ్ళీ వన్ లేయర్గా కిచెన్లో వచ్చిన వేస్టేజు, లేదు అనేసి అంటే గార్డెన్లో వచ్చిన వేస్టేజు ఏది ఉంటే అదనమాట వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పైన మనము ఇక్కడ వరకు మనం అలా వేసుకుంటామండి, ఇంతవరకు సగం వరకు వేసుకుంటాం కదా. ఈ పైన ఏదైతే పార్ట్ ఉంటుందో ఈ పై వరకు కూడా మనము మట్టితో ఫిల్ చేసేయాలన్నమాట. మట్టితో ఫిల్ చేసేసిన తర్వాత వాటర్ వేసేయండి. పైన వాటర్ దట్టంగా వాటర్ వేసేయండి. వేసిన తర్వాత దాన్ని 20 రోజులు అలా వదిలేయండి. 20 రోజులు అలాగ వదిలేస్తే ఏదైతే మనము దీంట్లోన వేసాం కదా ఆకులు, తర్వాత కిచెన్లో వచ్చిన కంపోస్టు, అదే సారీ అండి, కిచెన్లో వచ్చిన వేస్టేజ్ ఏదైతే ఉందో అదంతా కూడా ఏమవుతుంది అంటే కుళ్ళుతుంది అనమాట. కుళ్ళి అది హీట్ అనేది వస్తుంది కదా, హీట్ అనేది జనరేట్ అవుతుంది అనమాట. ఆ హీట్కి వెంటనే కనుక మనం మొక్కలు వేసేసామంటే మొక్క చనిపోతుందండి. మొక్క వేయకుండా మనం ఆకుకూరలు వేసుకోవచ్చు. ఆకుకూరలకి ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను తోటకూర విత్తనాలు అలాగే వేసాను. ఇంకా 2 రోజులు అయ్యిందనమాట. నిన్న కాదు మొన్న వీడియో అనేది అప్లోడ్ చేశాను. తోటకూర విత్తనాలు ఇంకా మొలకెత్తలేదు. మొలకెత్తిన తర్వాత కూడా మీకు వీడియో అనేది నేను చూపిస్తాను. ఆకుకూర విత్తనాలు అయితే వేసుకోవచ్చు, కానీ ఇలాంటి మొక్క మనకి నిత్యం కాసే మొక్క మాత్రం ఎట్టి పరిస్థితులు అలా వేయకూడదు. వేసాము అంటే మనకి దెబ్బ అయిపోతామండి. అందువల్ల అలా వేయకుండా ఇలా వేసుకోవచ్చు అనమాట. లేదు మేము పాటి మిక్స్ ద్వారా వేసుకుంటాము అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు కోకోపిట్టు, ఒక వంతు మట్టి, ఏ మట్టి అయినా పర్వాలేదండి, తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అనేసి అంటే నార్మల్గా మీరు నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్క అయినా పర్వాలేదు, లేదు అంటే మనము విత్తనాల ద్వారా పెంచుకున్న మొక్క అయినా పర్వాలేదు, వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మనకి కొంచెం బ్రతికిన మనకి 7 రోజుల కల్లా మొలకొచ్చేస్తుంది. తొందరగానే మొలకలు వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత మనకి 15 రోజుల కల్లా ఇంత మొక్క అయితే అయిపోతుంది. ఇంత కరెక్ట్గా ఇంత మొక్క అయితే అవుతుంది. పైన ఏదైతే హెడ్ ఉందో ఆ హెడ్ని చిన్నగా కట్ చేసేయాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తాను, ఇక్కడ పందిరిలా కూడా అయ్యింది. ఆ మొక్కని కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత మనకి పక్క నుంచి ఇక్కడికి మనం హెడ్ని కట్ చేసామనుకోండి, ఇక్కడ నుంచి 2 బ్రాంచెస్ అనేవి వస్తాయి. ఇక్కడ 2 బ్రాంచెస్ వచ్చాయి అనుకోండి, ఇక్కడ నుంచి ఒకటి, ఇక్కడ నుంచి ఒకటి వస్తుంది కదా. అలాంటప్పుడు ఈ పైన చిగురు, ఈ పైన చిగురు కూడా కట్ చేసామంటే ఇక్కడ నుంచి 2 బ్రాంచెస్ వస్తాయి, ఇక్కడ నుంచి 2 బ్రాంచెస్ వస్తాయి అన్నమాట. అలా అలా మనం కట్ చేసుకుంటూ ఉంటే దీనికి ఇంకా కొంచెం పందిరిలాగా వచ్చి మనకి అంటే మొక్క అనేది బుషీగా తయారయ్యి మనకి మంచి ఇల్లునైతే ఇస్తుంది. అండ్ తర్వాత ఏంటి అనేసి అంటే మనము లేయర్ బై లేయర్ పద్ధతిలో ఇచ్చిన లేదు అనేసి అంటే ఇప్పుడు పాటింగ్ మిక్స్ కలుపుకునేటప్పుడు బోన్ మీల్ వేస్తాము, నీమ్ కేక్ పౌడర్ ఒకటి వేస్తాం కదండి. వేసిన తరువాత నుంచి కూడా మనము యాక్చువల్గా ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వవలసిన అవసరం లేదండి. మళ్ళీ మనకి ఫెర్టిలైజర్స్ అనేవి ఎప్పుడు అవసరం? పూత దశలో మాత్రమే మనకు అవసరం కదండి. పూత దశలో అవసరం. ఎందుకు పూత దశలో అవసరం అంటే పూత అనేది నిలబడడానికి మనము మజ్జిగని, పుల్లటి మజ్జిగని స్ప్రే చేస్తాము. ఆ పుల్లటి మజ్జిగలోనే ఒక చిటికెడంత, అంటే 1 లీటర్కి చిటికెడంత ఇంగువను కలిపి స్ప్రే చేసామంటే ఆకు ముడత సమస్య ఏదైతే ఉందో ఆ ఆకు ముడత సమస్య అంతా కూడా మనకి పోతదన్నమాట. మనము దగ్గర దగ్గరగా స్ప్రే చేసామండి. దగ్గర దగ్గరగా స్ప్రే చేయడం వల్ల ఈసారి అయితే ఆల్మోస్ట్ పచ్చిమిర్చి మొక్కలకి ఏవి కూడా మనకి ఆకుముడత సమస్య అనేది అంతగా రాలేదన్నమాట. మనకి ఏం మొక్కలకు వచ్చాయంటే క్యాప్సికమ్, ఇగోండి ఇక్కడ ఉంది మొక్క, చూపిస్తాను మీకు. క్యాప్సికమ్ మొక్కకు మాత్రము ఆకుముడత ప్రాబ్లం వస్తుంది. ఎన్నిసార్లు నేను పుల్లటి మజ్జిగని స్ప్రే చేసినా సరే పోలేదన్నమాట. పోపోయినా సరే మనకి కాయలు అయితే బాగా కాస్తున్నాయి. ఆ తర్వాత పుల్లటి మజ్జిగను స్ప్రే చేస్తాం కదా, పుల్లటి మజ్జిగని స్ప్రే చేసిన తర్వాత మనకి స్ప్రే చేసిన ఒక వారం రోజులండి. ఇప్పుడు ఎక్కువ ఉందనుకోండి, ఆ రోజు తప్పించి రోజు స్ప్రే చేయండి. మీద స్ప్రే చేస్తూ మొక్క మొదట్లో కూడా పోయండి. పోసిన తర్వాత అది ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఈ ఆకుముడత సమస్య పోవడానికి కూడా పనిచేస్తుంది. మళ్ళీ మనకి ఏదైతే మనకి ఈ కాయలు ఉన్నావో ఈ ఈల్డ్ అనేది ఎక్కువగా ఇవ్వడానికి, హెల్దీగా ఇవ్వడానికి మనం పోషకాలు ఇచ్చుకోవాలన్నమాట. అటువంటి పోషకాలు ఇవ్వాలి అనేసి అంటే మనకి ఇప్పుడు కొబ్బరి పిండి, కొబ్బరికాయలు ఆడించిన తర్వాత చెక్కలాగా వస్తాయి కదండి. అలాంటి చెక్కల్ని తరువాత వేరుశెనగకాయలు ఉంటాయి కదా, వేరుశెనగకాయలు ఆడించిన నూనె ఆడించిన తర్వాత చెక్క వస్తుంది. ఆ చెక్క మనము ఫెర్టిలైజర్ కింద తయారు చేసి మొక్కలు మొదట్లో అయితే ఇవ్వాలి. నేను అలానే ఇచ్చానండి. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో ఒకటి ఉంది, వెళ్ళి చూడండి.
అలాగా మనం ఇచ్చుకోవాలి. మళ్ళీ ఎక్కువ పోషకాలు ఇక్కడ ఇప్పుడు పూత ఎక్కువగా ఉంది కదా అనేసి రోజు తప్పించి రోజు అదే పనిగా మనము ఎక్కువ పోషకాలు ఇచ్చేసినా సరే పూత రాదు, నిలబడదు. అదొకటి. ఇంకొకటి ఏంటి అనేసి అంటే ఇది మెయిన్ తెలుసుకోవాల్సిన విషయం అండి. టమాటా మొక్కల్ని తరువాత పచ్చిమిర్చి మొక్కల్ని పక్క పక్కన ఎప్పుడూ పెట్టకండి. ఎందుకంటే ఆకుముడత సమస్య అనేది ఎక్కువగా టమాటా మొక్కలు తర్వాత పచ్చిమిర్చి మొక్కల్లోనే వస్తాయి అన్నమాట. ఎన్ని మొక్కలు మొత్తం ఇక్కడ ఉన్నవి 5 మొక్కలు, ఈ కింద మొక్క 6 మొక్కలు, ఇంకా ఇక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క 2 మొక్కలు ఉన్నాయి. నేను చూపిస్తాను. అవి హైబ్రిడ్ అన్నమాట. అవి ఇంకా కొంచెం పెద్ద సైజ్ అవుతాయండి, అందువల్ల అవైతే హార్వెస్ట్ చేయట్లేదు అనమాట. ఇది చెప్పాను కదా మూడోసారి హార్వెస్ట్ అనమాట. చాలా బాగా వచ్చాయి కదండి, బాగా వచ్చాయి. ఇప్పుడైతే మనం ఏం చేయాలి అనేసి అంటే ఇప్పుడు మనమైతే ఏ పోషకాలు ఇవ్వటం లేదు, తర్వాత దీంట్లోని మనము పశువుల ఎరువు కూడా వేయటం లేదండి. ఒక 2 డేస్ పోయిన తర్వాత వేస్తాను. అది ఎలా వేస్తాను ఏంటి అనేది కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఏదైతే మనకి ఇక్కడ ఉన్నాయి కదండి, ఇగోండి ఈ పైన ఉన్న ఈ మొత్తం ఈ ఆకులంతా కూడా ప్రూనింగ్ చేసేయండి. ఇగోండి ఇలా మొత్తం ఓన్లీ దాన్ని ఏమంటారు, ఒక ఎండిపోయిన కొమ్మ ఉంటుంది చూసారా, ఆ ఎండిపోయిన మొక్కలాగా మనము తయారు చేసేయాలన్నమాట. ఈ పైన మనము ఫంగిసైడ్ గట్టా ఏం అప్లై చేయవసరం లేదండి. మనకి ఎక్కువగా ఫంగిసైడ్ అప్లై చేయవలసిన మొక్కలు ఏవైనా ఉన్నాయనేసి అంటే ఓన్లీ అవి గులాబీ మొక్కలేనండి. దానికే డైబ్యాక్ అనేది వచ్చేస్తుంది. మిగతా కూరగాయ మొక్కలకి ప్రాబ్లం ఏంటి లేదు. వీటికి ఆకుముడత సమస్యలు తర్వాత పురుగు గట్ట రాకుండా మనము జాగ్రత్త పడితే సరిపోతుంది అనమాట. సేమ్ మొక్కలన్నిటిని కూడా మనమైతే ఇలాగైతే ప్రూన్ చేసుకుందాము. కిందన వేసేస్తున్నాను, చూపిస్తాను మీకు అవి నేను ఏం చేస్తాను అనేది. ఏదో మాట్లాడుకుంటూ మధ్యలో ఆపేసాం కదండి. టమాటా మొక్కల్ని మిర్చి మొక్కల్ని పక్క పక్కన పెట్టకూడదు అనమాట. ఎందుకు పక్క పక్కన పెట్టకూడదు అనేసి అంటే ఆకుముడత సమస్య అనేది ఈ రెండిట్లకే వచ్చేస్తుందండి. ఒకవేళ మన కర్మ కాలి పచ్చిమిర్చి చెట్టుకి ఆకుముడత సమస్య వచ్చేసింది అనేసి అంటే అంటువ్యాధి టైప్ లాగా మనకి టమాటా మొక్కలకు కూడా వచ్చేస్తుంది అనమాట.
అందువల్ల ఆ రెండు కూడా టమాటా మొక్కల్ని పచ్చిమిర్చి మొక్కల్ని మాత్రం దగ్గర దగ్గరగా పెట్టొద్దు. ఇంకొక టిప్పు ఏంటి అనేసి అంటే పచ్చిమిర్చి మొక్కలకి వంకాయ మొక్కలకి ఏదైతే పైన హెడ్ అనేది ఉందో ఆ హెడ్ని మనం కట్ చేసుకున్నాం అనేసి అంటే అక్కడి నుంచి 2 బ్రాంచెస్ అనేవి వస్తాయి అన్నమాట. ఆ 2 బ్రాంచెస్ వచ్చిన తర్వాత చిన్న చిన్నగా మనము పైన ఏదైతే చిగురు అనేది వస్తుందో ఆ చిగురిని కట్ చేసుకుంటూ మనము వెళ్ళాము అనేసి అంటే ఒకసారి రెండు సార్లు మనం కట్ చేసుకున్నాం అంటే మొక్క అనేది కొంచెం బుషీగా తయారవుతుంది, ఈల్డ్ అనేది ఎక్కువగా వస్తుంది. టమాటా మొక్కలకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ హెడ్ అనేది కట్ చేయకూడదు, కట్ చెయ్యరు కూడానండి. అది టిప్ అనమాట. నేనైతే అట్లనే చేస్తాను. టమాటా మొక్కకి ఎప్పుడు కూడా హెడ్ అనేది కట్ చెయ్యలేదు, చెయ్యను కూడా. పచ్చిమిర్చి మొక్కకి అండ్ మనకి వంకాయ మొక్కలకి రెండిట్లకి కూడా పైన హెడ్ అనేది కట్ చేసామంటే మొక్క అనేది చిన్నగానే ఉంటుంది, అంటే పెద్దగా పెరగదనమాట. చిన్నగా ఉండి బుషీగా తయారవుతుంది, ఈల్డ్ కూడా చాలా బాగా ఇస్తుంది. సేమ్ వీటిని నేను అదే విధంగా తయారు చేశాను. నాకైతే సక్సెస్ అయ్యిందనమాట. అందుకే నేను మీకు చెప్తున్నాను. టమాటా మొక్కల్ని మిర్చి మొక్కల్ని మాత్రం పక్క పక్కన పెట్టకండి, పెడితే మాత్రం ఆకుముడత సమస్య అనేది వచ్చేస్తుంది. ఇలా అయిపోయిన తర్వాత ఒక 2 డేస్, ఈరోజు కట్ చేసాం కదా, ఈరోజు రేపు అలా వదిలేసి కొంచెం పశువుల ఎరువు ఉంటుంది కదండి, పశువుల ఎరువుని ఒక 2 డేస్ అయితే బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఆల్రెడీ మన దగ్గర బాగా మాగిన పశువుల ఎరువే ఉంటుంది, కానీ ఒక 2 డేస్ అయితే ఎండబెట్టుకోండి. ఎందుకంటే వేర్లును తినేసే ఒక పురుగు గట్ట ఉంటుందన్నమాట. అలాంటివి మనము అంటే ఆల్రెడీ మన దగ్గర ఉంది కదా అనేసి కలిపేసి వేసేస్తాము. ఒకసారి ఎండలో ఎండబెట్టుకున్నాం అనేసి అంటే మనకి తెలియకుండా ఏవైనా పురుగులు గట్ట ఉంటే కనిపిస్తాయి కదండి. అందువల్ల బాగా ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం neem cake powder, bone meal, కొంచెం ఎప్సమ్ సాల్ట్ ఉంటే ఎప్సమ్ సాల్ట్ని వేసి ఈ ఏదైతే పైన మనకి ఇంతవరకు ఉంది కదా మట్టి, ఆ మట్టిని కొంచెం 1 ఇంచి పై వరకు తీసేసి మట్టిని అయితే వేయండి. వేసిన తర్వాత మనకి మంచిగా చిగుర్లు అనేవి వస్తాయి అన్నమాట. దీనికి నేను ఆ ఎరువుని నేను ఎలా ఇస్తాను, తర్వాత చిగుర్లు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనము ఇలాగే హార్వెస్ట్ అయితే చేసుకుంటామో ఆ హార్వెస్ట్ వీడియో అనేది కూడా నేను పోస్ట్ చేస్తాను అనమాట. ఈ మొక్కలను అయితే ఇట్లానే ఇలాగే ఇక్కడే పెట్టేసి వదిలేస్తున్నానండి. ఇగోండి, ఈ వెనకాట్ల మనకి చెప్పాను కదా ఏం మొక్క, క్యాప్సికమ్ మొక్క. ఇగోండి, క్యాప్సికమ్ దీనికి ఇక్కడ ఏమీ లేదు. ఇగోండి, మీకు తీసుకొచ్చి చూపిస్తాను అనమాట. ఇంకో మొక్క ఉంది అక్కడ, దానికి బాగుంది అనమాట, మొక్క అంతా బాగుంది. ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4, 4 క్యాప్సికమ్ అయితే ఉన్నాయి. నేను చూపిస్తాను మీకు. మనకి క్యాప్సికమ్ అండి, ఇగోండి 1, 2, ఇగోండి ఇక్కడ ఒకటి, 3, ఇగోండి 4, మొత్తం 4 అయితే ఉన్నాయి క్యాప్సికము. ఈ 4 క్యాప్సికమ్ కూడా ఎంత సైజులో వస్తాయి అనేది అయితే తెలీదు. దీనికి కూడా రేపు మనము వాటికి కంపోస్ట్ వేసుకుంటాం కదా, అప్పుడు దీనికి కూడా కొంచెం కంపోస్ట్ వేద్దాము. వేస్తే కొంచెం పెద్ద సైజులో వస్తాయి అన్నమాట. నేనైతే క్యాప్సికమ్ పెంచడంలో మాత్రం సక్సెస్ అయ్యాననేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మనము బయట కొనే సీడ్స్కి సక్సెస్ అవ్వకపోతే కొంచెం బాధాకరం ఉంటుంది. ఎందుకంటే డబ్బులు పెట్టి కొంటాం కదా. వీటిల్లో అయితే మనం బిర్యానీ చేసుకోవడానికి ఒక క్యాప్సికమ్ అయితే కొని తీసుకొని, అంటే క్యాప్సికమ్ ఇంట్లోని కూరలు కానీ బిర్యానీలో కానీ తీసుకొని వస్తాం కదా, అందులోనే వేసిన సీడ్స్ అనమాట. చూసే ఉంటారు. ఒకసారి 2 క్యాప్సికమ్స్ హార్వెస్ట్ చేసుకున్నాము, ఇంకోసారి 4. అందులోనే ఒకటైతే చాలా బాగా పెద్దది వచ్చిందండి. అది మనం 4 క్యాప్సికమ్ని హార్వెస్ట్ చేసుకునేటప్పుడు మనకి షార్ట్ వీడియో అనేది పెట్టాను అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ హైబ్రిడ్ పచ్చిమిర్చి ఉందని చెప్పాను కదా, అది మీకు చూపిస్తాను రండి. ఆ తర్వాత ఏదైతే ఈ చెత్త ఉందో ఆ చెత్తను కూడా నేను ఏం చేస్తానో మీకు చూపిస్తాను రండి. మొక్క దగ్గర మనము హార్వెస్ట్ అయితే తీసుకున్నాం కదా, ఆ మొక్క అనమాట ఇది. ఇది చిన్న మొక్క చూసారా, ఇక్కడ ఇప్పుడు వచ్చింది కదా, ఈ పైన ఏదైతే చిగురు వస్తుందో ఇగోండి, ఈ పైన ఇలా మనము కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేసేస్తే మనకి చక్కగా అక్కడి నుంచి మంచిగా బ్రాంచెస్ అనేవి వస్తాయండి. వచ్చి మొక్క కూడా బుషీగా తయారవుతుంది. ఇగోండి కింద ఆకులు ఏవైతే ఉన్నాయో ఆ ఆకులన్నీ కూడా తీసేసుకోండి. ఇది మనకి వేస్టేజ్ కాదు. ఇప్పుడు చెప్తాను నేను ఆ చెత్త అంతా ఏం చేస్తాను. ఇదే వీడియోలో లేయర్ బై లేయర్ పద్ధతిలో ఎలా చేసుకోవాలనేది కూడా ఇదే వీడియోలో చూపిస్తాను మీకు అది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, ఇవి ఇందులోని మనకి బ్రతుకుతాయో బ్రతకవో అనేసి అయితే 2 మొక్కలను అయితే నాటేయడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం కట్ చేసేస్తే అన్ని బాగానే వచ్చాయి, కానీ ఈ పక్క నుంచి వచ్చిన ఏవైతే ఆకులు ఉన్నాయో ఆ ఆకుల్ని కూడా మనము తీసేసుకోవాలి. మొక్క చూసారా ఎంత బుషీగా ఉందో.
పైన ఒకవేళ పూత వస్తుంది అనుకోండి, పూత వచ్చిన ప్రాబ్లం లేదు, మీరు పైన ఇలాగా తీసేయండి. పూత వచ్చింది కదా అనేసి మనము బాధపడని అవసరం లేదు. బాధపడ్డాము అంటే రెండు కాయలే దొరుకుతాయి. బాధపడకుండా పైన పించింగ్ అయితే చేస్తాము అనేసి అంటే మనకి కొంచెం ఎక్కువ కాయలు వస్తాయి అన్నమాట. అంతే. ఇలాగా తీసేసుకోవాలి. ఇలా గనక తీసేసుకుంటే ఇక్కడ ఉందండి మనకు మొక్క, నేను చూపిస్తాను. ఇలాగ ఎన్నైతే చిగుర్లు ఉన్నాయో అన్ని చిగుర్లు కూడా తీసేసుకోండి. ఇవి రెండు మొక్కలు కదా, కన్ఫ్యూజ్గా ఉందన్నమాట. దీనికి తీస్తాము, దీనికి తీయలేదు. ఇలాగా మనము మిర్చి మొక్కలకి అండ్ వంకాయ మొక్కలకి రెండిట్లకి చేసుకోవచ్చండి. ఒక 2G cutting, 3G cutting అంటారు కదా, అంతవరకు మనం చేసుకుంటే సరిపోద్ది. ఇంకా కొందరు 4G 5G కూడా చేస్తారు. అంతవరకు మనం వెళ్ళలేదు అనమాట. 2G cutting 3G cutting వరకే ఉండిపోయాము. ఇలాగ మనం చేసుకుంటే కొంచెం మొక్క అనేది ఇలాగ కొంచెం బుషీగా తయారయ్యి మనకి ఈల్డ్ అయితే ఇస్తుంది అనమాట. ఇగోండి ఈ ఆకులను ఇక్కడే పెడదాం, మీకు నేను చూపిస్తాను. చూసారా పచ్చిమిర్చి, ఇది హైబ్రిడ్ వెరైటీ. చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ పక్క నుంచి కూడా పక్క నుంచి కొమ్మలు వస్తాయి చూడండి. ఈ పక్క నుంచి మనకి కొమ్మలు అనేవి వస్తాయి అన్నమాట. దీనికి మనము ఇగోండి ఇక్కడ మనకి పైన ఏదైతే ఉందో చిగురు, ఆ చిగురుని అనేది కట్ చేస్తామన్నమాట. ఇలాగా మనము ఈ విధంగా పచ్చిమిర్చికి కనుక కేర్ తీసుకున్నాము అనేసి అంటే మనము హార్వెస్ట్లు తీసుకుంటూ ఉండొచ్చండి. ఆ మొక్కలకైతే మనము ఏం చేయాలనేది అయితే చూద్దాము. ఇప్పుడు మనం కట్ చేసాం కదా ఆకులన్నీ కూడా, అక్కడైతే ఒక ట్రబ్ అయితే పెట్టామన్నమాట. ఆ ట్రబ్బుల్లో మనమైతే ఫిల్ చేసుకుందాము, నేను చూపిస్తాను రండి. ఇగోండి ఇందులోని మనము కిచెన్లో వచ్చిన ఉల్లిపాయ తొక్కలు, ఇవి ఆకులు, ఇవన్నీ కలిపి వన్ లేయర్గా వేసేసాము. వేసిన తర్వాత ఇగోండి ఇది మట్టి అండ్ పశువుల ఎరువు రెండు కలిపిస్తాను అనమాట. ఎందుకు కలిపిస్తాను అనేసి అంటే ఏదైనా ఒక మొక్క మనకు దొరికినప్పుడు సడన్గా పాటింగ్ మిక్స్ కలుపుకొని వేసుకోలేం కదా అనేసి అయితే రెండు కలిపేసి పెట్టేసుకున్నాను. ఇలాగా ఫస్ట్ మనం ఎండుటాకులు వేసాం కదండి, వేసిన తర్వాత ఇలాగ వన్ లేయర్గా వేయండి. దట్టంగా వేయనవసరం లేదు, పైన కిందన మాత్రం అడుగున దట్టంగా వేయనవసరం లేదు. ఇలా వేస్తామా. ఇదిగోండి, ఇప్పుడు మనం కట్ చేసిన మిర్చి ఏవైతే మిర్చి ఉన్నాయో అవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోండి. ఎందుకు చిన్న చిన్న పీసెస్లా అంటే ఇవి కర్ర పుల్లలు కదండి, కొంచెం కంపోస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. చిన్న చిన్న పీసెస్ లాగా గనక మనం చేసుకున్నాము అనేసి అంటే ఇలాగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే చేసేసుకోండి. ఏది మనకి వేస్టేజ్ అనేది అయితే ఏది ఉండదండి, అన్నీ మనకి ఉపయోగపడతాయి. మనకి పనికిరాదు అనేది అయితే ఏటి ఉండదనమాట. ప్రతిదీ యూజ్ చేసుకోవచ్చు మన గార్డెన్కి. ఒకవేళ మీ దగ్గర గార్డెన్కి సంబంధించిన ఎక్కువ వచ్చాయనుకోండి, ఇలాగ చిన్న చిన్న పీసెస్లా చేసి 100 రూపీస్ ట్రబ్ ఉంటుంది కదా, ఆ ట్రబ్బుల్లంట వేసి ఒక 20 రోజులు పక్కన పెట్టేశారనుకోండి, మనకి లోపలున్న ఏదైతే మనం ఇప్పుడు ఎండుటాకులు గట్టా వేసాం కదా అవన్నీ కూడా బాగా కుళ్ళుతాయి అన్నమాట. కుళ్ళిన తర్వాత అందులో ఉన్న హీట్ అంతా పోతుంది 20 రోజులకి. మనం అప్పుడు మొక్క నాటేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, ఇదే కదండి ఎరువు అవుతుంది. అప్పుడు ఈ ఎరువు మన మొక్కకి పోషకాలను అందిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇంకెందుకు మరి పోషకాలు ఇవ్వాలి చెప్పండి. అందువల్ల ఈ పద్ధతి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ మేడ బరువు కూడా ఉండదండి. మేడ ఎప్పుడు మనకి బరువు ఉంటుంది, ట్రబ్ అనేది బరువుగా ఉంది అనేసి అంటే మేడ బరువుగా ఉంటుంది. మన మొక్కలమే పైకి లేపాలి అంటే ట్రబ్బునైనా లేకపోతే ఏదైనా ఇలాగ పైకి లేపడము, జరపడము, తుడుచుకోవడం అన్నీ మనమే చేసుకోవాలి కదా. అలాంటప్పుడు కొంచెం తేలికగా ఇలాంటివి చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత పైన దట్టంగా మట్టి అయితే వేసేయండి.
ఇలాగ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేస్తే తొందరగా కంపోస్ట్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి, మొత్తం మనము టెర్రస్ గార్డెన్ మొత్తం టెర్రస్ అంతా తుడుస్తాం కదా, ఆ తుడిచేటప్పుడు వస్తుంది కదా చెత్త చెదారం అంతా కూడా. ఇలాగా కొంచెం ఇలా వేసి కొంచెం ఇలా దగ్గరికి ఇలాగ అదిమేసి ఈ వరకు ఈ పైన గీత ఉంది కదా, ఈ పై గీత వరకు కూడా మనకి ఏదైతే వేస్టేజ్ వస్తుందో ఆ వేస్టేజ్ అంతా వేసుకోవచ్చు. పైన దట్టంగా ఈ పై వరకు కూడా మట్టి అయితే వేసేసి ఫిల్ చేసి బాగా వాటర్తో తడిపేసి ఓ పక్కన పెట్టేయండి. పెట్టేసి 20 రోజులు పోయిన తర్వాత మనం ఇందులో కనుక మొక్క వేసుకున్నాము అనేసి అంటే మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుంది. నేను లాంగ్ అంటే పొడవ వంకాయలు వీడియోలు గట్టా చేశాను, గుర్తుందా మీ అందరికీ? ఆ మొక్కలన్నీ కూడా ఇలాగే చేసి పెట్టాను. తర్వాత చిక్కుడుకాయలు కూడా ఇలాగే పెట్టాను. తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఇలాగే పెట్టానండి. ఈ పద్ధతిలో కనుక మనం చేసుకున్నాం అనేసి అంటే ఆకుకూరలు అవనివ్వండి, మనకి ఏవైనా కూరగాయలు అవనివ్వండి, చాలా బాగా బ్రతుకుతాయి. మనము మళ్ళీ మళ్ళీ వాటికి కంపోస్ట్ అంటే పశువుల ఎరువు ఇవ్వనవసరం లేదనమాట. ప్రతిసారి పశువుల ఎరువు మనం ఎక్కడి నుంచి తీసుకొని వస్తామండి? ఇలా గనక చేసుకున్నాము అనేసి అంటే ఎక్కువ ఎరువు పడదు. తర్వాత మన మొక్క హెల్తీగా పెరుగుతుంది. మనం పోషకాలు అనేవి అవి ఆటోమేటిక్గా లిక్విడ్ ఫామ్లో ఇస్తూ ఉంటాం కాబట్టి మనకి మంచిగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట.
ఇది ఇవాళ వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ నన్ను ఫాలో చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.